నిర్భయానందాయ విద్మహే ధ్రువాయ ధీమహి తన్నో పరః ప్రచోదయాత్. లేని ఎరుక స్థితిలో ఉండి ఇచ్ఛా నిర్ణయాలు లేనటువంటి గురుపుత్రుడు దేశికవర్యుని కృపచే ఆసువుగా వ్యక్తమైనది ఈ జ్ఞానగంగా ప్రవాహం.
మహనీయుడు తనువు విరమించనెంచి గురుఋణ విముక్తుని చేయ సంకల్పించి ఏ తెంచే మద్గృహమున వసించి సకల దైవీ సంపదనెల్ల ఎరుక రూపున చూపి విడిపించే నాహం లక్ష్యమాయే పరమశివా. ఏమని బోధింతు ఏ రీతి నిర్ణయింతు దేశికవర్యుని కృపా స్వామి నిర్భయానంద. శరణు శరణు.
ఈ పద్యములో గురు శిష్య అభేద స్థితిని గూర్చి గురుపుత్రుడు తెలియజేస్తూ ఆ అభేద స్థితిని ప్రాప్తింపజేసేందుకు గురువు తన గృహమునకు ఏతెంచిరని, ఆ గృహము తన నివాస గృహము మాత్రమే కాదు తన హృద్గృహమని కూడా చెప్పకనే చెబుతున్నారు. అటుల గురువు తన గృహమునకు ప్రవేశింప సకల దైవీ సంపదయు ఎరుక రూపమున గురువు చూపి దాని నుండి తనను విముక్తుని చేసిరని తెలియజేయుచున్నాడు. ఎరుక రహస్యము బట్టబయలై దైవీ అహము లేనిదిగా గురుపుత్రుని లక్ష్యము స్థిరమై కోహమంటూ మొదలైన ప్రయాణము సోహంగా పరిణామం చెందిన దైవీ అహము వాటి యొక్క లక్ష్యం అహం రహితమగు నాహమే అన్న నిర్ణయం కలిగినదని గురుపుత్రుని యొక్క అనుభవ నిర్ణయం. సాధనాంశం: గురువు యొక్క అవ్యాజ ప్రేమను పొంది గురువును హృద్గృహమున ప్రతిష్ఠ చేసుకొనవలెనన్న శరణాగతి అత్యంత ఆవశ్యకము అన్నదే ఇందలి సాధనాంశముగా స్వీకరింపవచ్చును. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.